Welcome to T18 news. మన ఛానల్ మరణిస్తాం. పెద్దపల్లిలోని సమీకృత జిల్లా కలెక్టరేట్లో బుధవారం ఆచార్య కొత్తపల్లి జయశంకర్ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కలెక్టర్ కోయ శ్రీహర్ష ముఖ్య అతిథిగా హాజరై అదనపు కలెక్టర్ వేణుతో కలిసి జయశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేశారు. ఘనంగా నివాళులర్పించారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఆచార్య కొత్తపల్లి జయశంకర్ జయంతిని స్టేట్ ఫంక్షన్ గా నిర్వహిస్తున్నామని, ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పిస్తున్నామని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ఉద్యమ సమయంలో ఆచార్య జయశంకర్ పోషించిన పాత్ర మరవలేనిదని, స్వరాష్ట్ర సాధన కోసం తన జీవితాన్ని అంకితం చేసిన మహనీయుడు అని కొనియాడారు. ఆయన ఆశయాల సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, ప్రభుత్వ ఉద్యోగులు పాల్గొన్నారు.
జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం పాల్గొనవలసింది కోరుతున్నాం. జయశంకర్ సార్ గారి చిత్రపటానికి ముందుగా పూలమాల సమర్పించవలసిందిగా గౌరవ జిల్లా కలెక్టర్ గారిని కోరుతున్నాం. డిస్ట్రిక్ట్ ఆఫీసర్ సమర్పణ. జిల్లా అదనపు కలెక్టర్ గారు పూలమాలను సమర్పించవలసిందిగా కోరుతున్నాం. గౌరవ జిల్లా అధికారులందరూ కూడా పూలమాలలు సమర్పించవలసిందిగా కోరుతున్నాం. గౌరవ.